ఎలక్షన్స్ దగ్గర పడినాయబ్బా, మంచిగా ఓటేసుకోవచ్చు.
Sir good morning sir.
ఏం బా శివ, ఎప్పుడు వస్తావు బెంగళూరు నుంచి?
జస్ట్ ఇప్పుడే బస్సు దిగి వస్తున్నాను సార్.
అవునప్పా, ఏం సెలవులు ఏం లేవు కదా, ఏంటికి వస్తావే?
ఓటేసేకి వచ్చినాను సార్.
దేశ బాధ్యత తెలిసినోడువే, నిజమే. ఓటు చాలా బలమైంది, చాలా విలువైంది.
లా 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 లా.
సార్ Apparao కొడుకు సార్ అప్లోడు.
Good, very good. అప్పారు లే రారా.
ఏమన్నా పని ఉందా?
పనేం లేదులే కానీ మీ నాయన మన్నాడు ఓటేస్తానడా లేదురా?
ఏందన్న అట్లా చెప్తున్నారు? మా వంశంలో ఓటు వేసేదే లేదు అసలు.
ఏందిరా బాబు ఓటే వేయమంటావు? ఓటు కంపల్సరీ వేయాలా.
ఏం కూతలు రావండి, డిగ్రీ పాస్ అయి తెచ్చినావు, మా వంశంలో ఓటేసేది లేదని కూర్చోవా? కొడతానా అట్లే.
అయ్యో ఎందుకన్నా అంత కోప్పడుతున్నావు? నాదే కాదు, వేరే వాళ్ళకి కూడా 10-15 ఓట్లు వేసి వస్తాలే.
రేయ్ అదే సార్ 10 ఓట్లు సార్. ఏం సార్ వాడు?
రే నాయనా, అట్లా 10-15 మంది ఓట్లు నువ్వు వేయకూడదురా, నీ ఓటు ఒక్కటే నువ్వు వేసి రావాలా.
అబ్బా ఏంది ఒక్కోటి వేసి రాళ్ళ? మా వంశంలో ఒక్కోటి వేసేదే లేదు అసలు. అయినా గవర్నమెంట్ ఒక్కొక్కరికి 10 ఓట్లు పెట్టింటే బాగుంటాండే కదా. ఏందో తిక్క గవర్నమెంట్.
వీడు కనుక పెద్ద నాయకుడైతే ఒక్కొక్కరికి 20-30 ఓట్లు ఇచ్చేటట్టున్నాడప్పా. సర్లే, మంచి నాయకుడికి ఓటేద్దాం, దేశాన్ని బలోపేతం చేద్దాం.
అవును
అందరూ ఓటేయండి, ఓటు హక్కు వినియోగించుకోండి.
వినియోగించుకోండి.